శాసనసభ్యులకు ప్రభుత్వం కేటాయించిన నియోజకవర్గ అభివృద్ధి నిధుల వినియోగంపై మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ అధ్యక్షతన మాసబ్ ట్యాంక్లోని పశుసంవర్ధక శాఖ కార్యాలయంలో ప్రారంభమైన సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని MLAలతో సమావేశం. సమావేశంలో పాల్గొన్న కలెక్టర్ శర్మన్, ఎమ్మెల్సీ ప్రభాకర్, MLAలు దానం నాగేందర్, కాలేరు వెంకటేష్, మాగంటి గోపీనాథ్, ముఠా గోపాల్, జాఫర్ హుస్సేన్ అధికారులు.
ఎన్ని గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, ఆ రికార్డ్ అంతా వాళ్ళు ఇచ్చే ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్లో ఉండాలి. రెండోది, ఆ ఎస్టిమేషన్స్ చేసిన తర్వాత ఈరోజు ఏ స్కూల్కి ఎంత ఇవ్వాలి, ఆ స్కూల్లో కూడా ఫర్నిచర్ ఒకటి, బాత్రూమ్లు ఒకటి, ఏదైనా డిలాబరేట్ కండిషన్ ఉంటే అదొకటి. రెండోదమ్మా డ్రింకింగ్ వాటరు, సివరేజ్ కూడా దాంట్లో ఇంక్లూడ్ చేయండి. Drinking water, sewerage compulsory. ఇక మీకు ఫర్నిచర్తో పాటు లైటింగ్, ఇవి ఇవన్నీ చేసిన తర్వాత ఏం చేస్తారు, మీ దగ్గరకు వస్తారు. వచ్చి ఆ రిపోర్ట్ అంతా చూపించినాక మీరు ఏది చేయాలనుకుంటారో మీరే క్లియర్ చేస్తే దాని ప్రకారం చేయమంటారు. అంతేగాని హరీ బరీ రెండు కోట్లు ఇచ్చేసారు.